సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడు. ఎంత గొప్ప మాట కదా! సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడు. సమస్తమైన ఆదరణ, అది ఏ రూపంలో కావలసిన ఆ రూపంలో ఆదరణ, దేనికి సంబంధించిన ఆదరణ అయినా సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడు. ఒక వ్యక్తికి ఆదరణ దేవుడు అనుగ్రహిస్తే అతడు బ్రతకగలుగుతాడు. ఒక వ్యక్తి శ్రమలతో ఉన్నప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు, పోరాటాలతో ఉన్నప్పుడు, చేతగాని స్థితిలో ఉన్నప్పుడు సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడు. ఏమంటున్నాడంటే, మేము ఎలాంటి శ్రమల్లో ఉన్న వారినైనా ఆదరించడానికి దేవుడు మా శ్రమల్లో మమ్మల్ని ఆదరిస్తున్నాడు. ఎంత శ్రమలైతే మాకు వస్తున్నాయో దేవుని ద్వారా అంత ఆదరణ కూడా వస్తుంది. ఎన్ని అనుభవించగలిగినాడు కాబట్టి సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడని అనుభవించి చెప్పగలుగుతున్నాడు.